UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఇప్పుడు మీరు కొరియోగ్రాఫర్గా ఉన్నారు, మీరు కూడా డాన్స్ మాస్టర్గా ఉన్నారు. మీరు దాదాపు చాలామంది డాన్స్ మాస్టర్ దగ్గర మీరు అసిస్టెంట్గా చేసుకుంటూ చాలా వరకు ఇప్పటి వరకు వచ్చారు.
వర్క్ చేశాను. అవును. అవును.
ఈవెన్ మన రాకేష్ మాస్టర్ గారు కానించి, లేదంటే మనము సలీం మాస్టర్ గారు కానీ, ముక్కు మాస్టర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళందరి దగ్గర కూడా మీరు చేశారు.
రామ్ గిరీష్ మాస్టర్, సలీం మాస్టర్ గారు, తారా మాస్టర్ గారు చేశాను. అవును. ముక్కురాజు మాస్టర్ గారి దగ్గర చేశాను. అవును.
అయితే నేను అనేది ఏంటంటే ఒక మహిళగా మీకు ఎప్పుడైనా సరే బ్యాడ్ టచింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా జరుగుతాయి.
వసంత మూవీస్‌లో సలీం మాస్టర్ గారు కొత్తగా అప్పుడు హైదరాబాద్‌కి వచ్చారు. రిహార్సల్‌కి ఫస్ట్ రిహార్సల్ ఉంటుంది.
ఉమ్,
ఇక్కడే దగ్గర నందినగర్ రోడ్ నెంబర్ 14లో. రిహార్సల్‌కి వెళ్ళినప్పుడు నాకు అక్కడ తన బిహేవియర్, నాకు ఫస్ట్ ఒక సాంగ్ రిహార్సల్ ఒక రోజు 2 రోజులు అయిపోయింది.
ఉమ్,
స్టార్టింగ్ వెళ్ళగానే ఏది ఉండదు కదా, నాకు కొంచెం డౌట్ వస్తుందన్నమాట. ఒక సాంగ్ తర్వాత నేను తన దగ్గర లేను, ఇంకా వెళ్ళిపోయాను.
ఉమ్,
మనకు తెలిసిపోతుంది ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తున్నారు. ఇంకా నిజంగా అనుకుంటే అతను చాలా పెద్ద కొరియోగ్రాఫర్, లెజెండ్ తను.
ఉమ్,
పెద్ద పెద్ద సినిమాలు చేసిన తను, నెంబర్ 1 మాస్టర్ తను.
ఉమ్,
అలా అనుకున్నప్పుడు నేను కాంప్రమైజ్ అవ్వచ్చు కదా, నాకు ఈ దగ్గర ఉంటే లైఫ్ ఉంటుంది, అట్లా ఉంటుంది అని. అదే మన ఇష్టంతో ఉంటుంది. అది తన దగ్గర వెళ్ళిపోయిన తర్వాత నాకు కరెక్ట్గా ఉంది, కంఫర్ట్గా ఉన్న మాస్టర్తోనే నేను చేసుకున్నాను.
ఉమ్, ఉమ్,
రామ్ గిరీష్ మాస్టర్స్ ఉండేవాళ్ళండి మా యూనియన్లో పాత వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఎంత సేఫ్ అంటే ఒక సిస్టర్ని చూసినట్టు చూస్తారు.
ఉమ్.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో కొరియోగ్రాఫర్లు అందరూ అలా అని ఏమీ లేరు. ఒక మగవాళ్ళు ఎవరైనా సరే ఒకరిని చూడాలన్నా ఒకరిని ఏదన్నా చేయాలన్నా కూడా మన బాడీ లాంగ్వేజ్ కానివ్వండి, మన డ్రెస్సింగ్ కానీ అది కొంచెం దోహదపడుతుందండి ఎలాంటి వాళ్ళకైనా సరే.
అవును.
ఇప్పుడు మీరు సగం సగం బట్టలు వేసుకొని తిరిగి చూడొద్దు. ఇప్పుడు యూట్యూబ్లో చూస్తుంటాం, అడ్డమైన భాగవతం అంతా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇంకొకటి బిగ్ బాస్ చూస్తున్నాం, దాంట్లో రూమ్లో వెళ్ళి మీరు ఇదంతా కంటెంటా, ఇదంతా ఏం ప్రోత్సహిస్తున్నాం మనం, ఇవన్నీ ఎవరికి కనిపించవా?
ఉమ్, ఉమ్.
ఒక రూమ్లో ఉండడం ఏంటండి, ఇన్ని రోజులు ఉండడం ఏంటి?
ఓకే.
సో ఇవన్నీ తప్పులు కావా? ఇప్పుడు వెళ్ళాడు, ఇప్పుడు క్యారవాన్లో ఇది చేశాడు అది చేశాడు అనుకున్నప్పుడు మరి రూమ్లలో మీరు ఎందుకు వండబెడుతున్నారు?
ఓకే. ఉమ్. రైట్. మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు వస్తున్న రీసెంట్ డేస్లో సినిమాలు కానీ వీటిల్లో ఎక్కడైనా చూసుకుంటే కనుక బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ కానీ లేదంటే ఇప్పుడు ఆర్టిస్టులకి ఎవరికైనా సరే చాలా అంటే చాలా చిన్న చిన్న డ్రెస్సులు వేసి ఎందుకు అంత ఎక్స్పోజింగ్ చేసి చూపిస్తున్నారు మరి?
అమ్మాయి ఒప్పుకోకపోతే ఎవరు ఇప్పుడు ఉన్నారు? లేడీస్లోనే తప్పు ఉంది ఫస్ట్.
ఉమ్,
మేము చెయ్యమండి, మీకు ఈ క్యారెక్టర్ మాకు వద్దు, మాకు ఈ డ్రెస్సింగ్ వద్దు, అందరు ఆగండి.
ఉమ్,
కొంతమంది ఏమంటారు, మేము అందంగా ఉన్నాము, మీరు లేరు కాబట్టి మా అందం మేము చూపించుకుంటున్నాం, మీకేంటి ఇబ్బంది అంటారు.
ఉమ్,
లేడీస్ తెలుసా అండి కొంతమంది ఎలా మాట్లాడతారు?
ఉమ్,
లేడీస్లలో కూడా చాలా డేంజర్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నా లైఫ్ కోసం నేను ట్రై చేస్తున్నాను, మీకేంటి అంటారు.
ఉమ్, ఉమ్,
నేను ఒక పొజిషన్కి వెళ్ళాలి అంటారు. ఒకవేళ సీనియర్స్గా మేము ఉండి ఒకవేళ వచ్చిన పిల్లలకి ఎవరికైనా కొత్త వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు అదే మాట్లాడతారు, మాకు ఎదగడం కావాలి, మేము సినిమా ఫీల్డ్కి వచ్చింది ముసలమ్మలాగా కూర్చొని మూసుకొని కూర్చోడానికి కాదు, పాచింతకాయ పచ్చడి మాటలు మాట్లాడొద్దు, మేము ఇలాగే ఉంటాము, అంటే మా గ్లామర్ చూపించుకుంటున్నాము, మేము ఇంత ఫిట్నెస్ ఉండేది డైటింగ్ చేసేదంతా ఎందుకు, గ్లామర్ చూపించుకోవడం కోసం కదా అని వాళ్ళే మాట్లాడుతున్నారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్. ఓకే. మరి మీరు అటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారా? మరి అటువంటి వాళ్ళకి ఎందుకు మీరు అవకాశాలు ఇస్తున్నారు మీ యూనియన్ నుంచి?
అంటే అర్థం కాలేదు. యూనియన్ నుంచి అని కాదండి, ఇప్పుడు ఆర్టిస్ట్గా ఎక్కడైనా సరే, ఇప్పుడు మా own not only మా డాన్సర్స్ అనే కాదు, సాంగ్ అన్నప్పుడు ఫారెన్ నుంచి వస్తారు, బాంబే నుంచి వస్తారు, ఎక్కడి నుంచన్నా వస్తారు.
ఉమ్, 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 ఓకే.
మా ఆల్మోస్ట్ తెలుగు వాళ్ళది అలా చేయరు. అంటే నేను భాష గురించి మాట్లాడతాను కాదు, ఇక్కడ మనకి ఏంటంటే కొంచెం భయం ఉంది.
ఓకే.
స్టార్టింగ్ నుంచి కూడా కొన్ని మనకి భయపడతాం, ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇంట్లో వాళ్ళ లేదా మనోళ్ళు ఎవరైనా చూస్తారు అన్న భయంతో మనం పెరుగుతాం కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఉంటాం.
ఓకే. రైట్.
వేరే వాళ్ళకి మనం చెప్పలేం.
రైట్ అండి. రైట్. సుమలత గారి గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నిన్న ఆమె మాట్లాడడం కూడా జరిగింది. జానీ మాస్టర్ గారు ఎక్కడైతే ఆమె నార్సింగ్ పోలీసులు అయితే వాళ్ళు అదుపులోకి తీసుకున్న తర్వాత సుమలత గారు కూడా మాట్లాడడం జరిగింది. అయితే సుమలత గారి గురించి ఒకసారి నాకు చెప్పండి. ఎందుకంటే మీకు సుమలత గారికి మంచి రిలేషన్ అనేది ఉందని మాకు తెలిసింది.
అవును.
సో ఒకసారి నాకు సుమలత గారి గురించి చెప్పండి. ఎందుకంటే సుమలత గారు పేరు అలియాస్ ఆయుషిగా పిలవడం కూడా జరుగుతుంది. అంటే ఆమె కూడా చెప్తుంది నా పేరు సుమలత అని చెప్పి అంటుంది. మరి ఆయుషి అని చెప్పని ఎందుకని పిలుస్తారు?
ఆయుష్ అదే చెప్తున్నాను కదండి. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు కొంతమంది మన దాంట్లోనే చూడండి రెండు రెండు పేర్లు ఉండట్లేదా? ఇప్పుడు మతం ఒకటే మీరు చూస్తున్నారు, కావాలని ఇది వాంటనే తగిలించుకున్నారేమో, ఇప్పుడు ఇరికించడం కోసం జరుగుతున్న డ్రామాలా కనిపించట్లేదా? ఇప్పుడు ఆయుషగా కొత్తగా మారిందా? కొత్తగా పిలుచుకుంటున్నారా? ఆ అమ్మాయి పెళ్ళయి 14, 16 సంవత్సరాలు జరుగుతుంది.
అవును.
16 సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈయన జిహాద్, లవ్ జిహాద్ చేస్తున్నాడు అని ఎందుకు కనిపించలేదు? ఈ అమ్మాయి వచ్చినాకనే ఎందుకు ఎంటర్ అయింది? అదేదో ఫస్టే పట్టుకోవచ్చు కదా.
అంటే సుమలత గారు కూడా కలిసి జానీ మాస్టర్ గారు సుమలత గారు వీళ్ళిద్దరు కూడా కలిసి వెళ్ళి అమ్మాయి దగ్గర బాగా ఇబ్బంది పెట్టి నువ్వు మతం మారి వెంటనే వీడిని పెళ్లి చేసుకొని చెప్పి ఈమె కూడా ప్రోత్సహించిందని చెప్పనేది కూడా చెప్పడం జరిగింది.
ఏ భార్య అయినా చేస్తుందలా? ఏ భార్య అయినా చేస్తుందలా?
మరి ఎందుకని ఆమె ఆ మాటలు అన్నది?
ఇరికించాలి కాబట్టి ఏదో కారణం చేత.
అంటే ఈయన్ని ఇరికిస్తే ఏమొస్తుంది మీకు? జానీ మాస్టర్ గారిని ఇరికిస్తే ఏమొస్తుంది అమ్మాయికి? ఆమెకి ఏమొస్తుంది?
ఆమె సొంతంగా పుట్టిన బుద్ధి కూడా కాదు. నేను చెప్తున్నాను, ఆ అమ్మాయి అలాంటి అమ్మాయి కాదు. ఒక 4 మంత్స్ బ్యాక్ కూడా వేరే వాళ్ళు ఎవరో కలిసారట. కలిసి మాస్టర్కి ఇట్లా కంప్లైంట్ చేయండి అంటే ఆ అమ్మాయి కూడా వెనక్కి తగ్గిందంట. అసలు ఎందుకంటే వాళ్ళు ఉన్న రిలేషన్ ఉండొచ్చు, ఫ్రెండ్షిప్ ఉండొచ్చు, ఆయన దగ్గర వర్క్ చేసిన గురువు అన్న రెస్పెక్ట్ ఉండొచ్చు తనకి. అది ఏదున్నా సరే ఆ అమ్మాయి చాలా పాజిటివ్గా ఉంది మాస్టర్ విషయంలో. కానీ వెనకాతల ఎవరు 4 మంత్స్ బ్యాక్ ఎవరో అంటే కాల్ హిస్టరీ ఎట్లాగో కోర్టులో వస్తుంది, ఎప్పటి నుంచి ఏం జరిగింది, దీని మూలం ఎక్కడ పడింది, బీజం ఎక్కడ పడింది అనేది మెల్లిమెల్లిగా తోడుతూ ఉంటే బయటకు వస్తాయి.
ఓకే.
సో అలాంటప్పుడు ఆ అమ్మాయి పెట్టే లేనప్పుడు పెట్టాలి అని ఫోర్స్ చేసింది ఎవరు, అది కూడా మనకు తెలుసు. సడన్గా ఎలా పెడుతుందండి?
అదే.
ఇప్పుడు ఒకటి ఓకే, సెక్షన్స్ చట్టం అది చూసుకుంటుంది, ఓకే. మనము జస్ట్ మాట్లాడుకుందాం, జస్ట్ మాట్లాడుకుంటే ఇన్ని రోజుల తర్వాత ఇంత ధైర్యం ఎలా వచ్చింది, ఎందుకు పెట్టాలనిపించింది? నెక్స్ట్ ఇంకొకటి, 15వ తేదీ చాలామంది పార్టీ చేసుకున్నారట.
ఓకే.
అయిపోయింది నా కొడుకు తొక్కేసాము,
కేసు కేసు పెట్టిన రోజున. యెస్.
ఏ డేట్ నాకు ఐడియా లేదు, 15 అండి, ఓకే, 15వ తేదీ నేను అయిపోయింది వాడి పని తొక్కేసాము ఇక చాప్టర్ క్లోజ్ అన్నారంట.
కేస్ పెట్టిన రోజున. యెస్. కేస్ పెట్టిన రోజున. హ్మ్.
మరి అంటే ఎవిడెన్స్ సంపాదిస్తున్నారు,
అంటే మీలో మీకే ఉన్నారనమాట శత్రువులైతే.
ఉన్నారు, ఎక్కడైనా ఉంటారు
అంటే మీ ఆల్రెడీ దీనికి సంబంధించి అంటే జానీ మాస్టర్ గారికి సంబంధించి ఆల్రెడీ యూనియన్‌లో చాలా వరకు గొడవలు కూడా జరిగినాయి.
ఆ వ్యక్తులు. అవును,
అయితే అవి కూడా చాలా అంటే చాలా సెన్సేషనల్ న్యూస్‌గా అయితే మారింది. కానీ ఇప్పుడు జరిగిన న్యూస్ అయితే మరీ అంటే మరీ చాలా దారుణమైన పరిస్థితి.
అవును, అది ఎప్పటి నుంచో స్కెచ్ చేశారట.
అది ఎవరైనా సరే.
స్కెచ్ చేసి స్కెచ్ ప్రకారమే జరుగుతుందంట.
ఆ!
ఎవిడెన్స్ల కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే.
ఎవిడెన్స్లు కనుక వచ్చిందంటే పక్కా ప్రూఫ్ మేము కోర్టుకు అందిస్తామన్నమాట. అంటే ఆ 15వ తేదీ వేరే వాళ్ళు రికార్డ్ చేశారట.
ఓకే.
సో అవన్నీ కూడా ఆ వ్యక్తులు ఎవరు, ఎందుకు పార్టీ చేసుకొని మాట్లాడారు, ఎవరో ఒకరు కొంత ఉంటారు కదండి రికార్డ్ చేసే పిల్లలు, తొంటరి పిల్లలు ఎవరో ఉంటారు, అరే ఏదో మాట్లాడుతున్నారు రికార్డ్ చేసి ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో ఇవన్నీ ఎవిడెన్స్ కింద మేము అదే ప్రయత్నంలో ఉన్నామన్నమాట. దొరికితే కనుక, ఎందుకంటే ఇంత గట్టిగా వచ్చి నేను బయట మాట్లాడుతున్నాను ఎందుకు అంటే అవి తెలుస్తున్నాయి, వాంటెడ్లీ ఇరికిచ్చారు.
ఓకే. ఓకే, రైట్. ఇంకొక విషయం మాట్లాడాలండి మీతో. మీకు ఛాంబర్ నుంచి కానీ లేదా మీ యూనియన్ నుంచి కానీ ఒక ఆడియో కాల్ వచ్చి మీరు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వద్దు, మీరు ఎవరు కూడా వీటి గురించి మాట్లాడొద్దు అని చెప్పని మీకు చెప్పడం కూడా జరిగింది. మీకు వీటి గురించి, ఈ డిస్కషన్ గురించి మీరు మాట్లాడొద్దు అని చెప్పని మీకు చెప్పడం కూడా జరిగింది. చాలా మంది మాస్టర్స్ కూడా ఎవరు కూడా రెస్పాండ్ కూడా అవ్వట్లేదు కనీసం. ఎందుకని భయపడుతున్నారా?
అది అసలు అది ఎందుకు పెట్టారో, ఎవరు పెట్టారో నాకు తెలియట్లేదండి. అంటే ఈ రూల్స్ ఎందుకు పాస్ చేశారు, ఎవరు పాస్ చేయమన్నారు?
అది ఆడియో వచ్చింది నిజమే అంటారు? అది జెన్యూనేనా?
ఆడియో వచ్చింది నిజమే, జెన్యూన్, ఒరిజినల్ అది.
ఒరిజినల్ అది. ఓకే.
అలాంటప్పుడు ఎవరు చెప్పారు, దాని వెనకతలు ఎవరు ఉన్నారు, ఎందుకు మా నోర్లు మూపిస్తున్నారు అనేది విషయం ఒకటి తెలియదు. ఇంకొకటి ఇదేంటే పర్సనల్, అది యూనియన్ సంబంధించింది కాదు. ఇప్పుడు ఈ ఇష్యూ ఏదైతే జరుగుతుందో ఆ అమ్మాయి మా మెంబర్, అదే అంటే బయట నుంచి వచ్చిన అమ్మాయి కాబట్టి అది బయట వాళ్ళ ఇద్దరు పర్సనల్గా జరిగింది, మా షూటింగ్ సంబంధించింది కానీ సంస్థ సంబంధించింది కాదు కాబట్టి మాట్లాడొద్దు అన్న ఉద్దేశంతో చెప్పిండొచ్చేమో నాకు తెలియదు. నేను జస్ట్ ఏంటంటే ఒకరు కలిసి టీ తాగినా మనకు అన్ని గుర్తుంటాయి. ఎప్పుడైనా పలానా చోట మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగొచ్చాము, అలాంటప్పుడు మనం ట్రావెల్ చేసాం, అతను ఏంటి, ఆ అమ్మాయి ఏంటి అని మనకు తెలుసు, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారని మనకు తెలుసు, ఆయన వాళ్ళ విషయంలో ఏం జరిగింది అని తెలుసు. ఇంత తెలిసిన తర్వాత ఒక వ్యక్తి బాధలో ఉన్నప్పుడు లేదా ఇబ్బందుల్లో ఎలిగేషన్స్ ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు మనకు తెలిసింది కూడా చెప్పొద్దు అని అంటే నా నోరు మూయడానికి హక్కు ఎవరికి ఉంది? వాక్ స్వాతంత్రం లేదా మనకి? అంటే మాట్లాడకూడదా?
ఓకే.
ఆయన మంచోడంటే మంచోడని చెప్తాం, చెడ్డోడని చెడ్డోడని చెప్తాం, ఏదో ఒక ఒపీనియన్ చెప్తాం కదా.
ఓకే.
ఒపీనియన్ చెప్పొద్దు అనడం మాత్రం నేరం కదా?
ఓకే.
అవునా కాదండి చెప్పండి? అసలు చెప్పకూడదు అంటానికి ఏంటి అసలు రీజన్ ఏంటి?
మరి దీని గురించి ప్రశ్నించారా మీరు ఛాంబర్లో కానీ ఎక్కడైనా అడిగారా?
ఇంకా లేదండి, ఇంకా లేదు, లేదు, మాట్లాడతాను.
ఎందుకని ఇలా వద్దని చెప్పని మాట్లాడొద్దు అంటున్నారని చెప్పని అడగలేదా?
లేదు, నాకు డైరెక్ట్గా నాకు కాల్ రాలేదు.
ఓకే. ఆడియో అనేది స్ప్రెడ్ అయింది.
జస్ట్ అది గ్రూప్ స్ప్రెడ్ అయింది, ఓకే. బట్ నాకు కాల్ చేసి అమ్మ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే నేను మాట్లాడతాను దాని గురించి.
ఓకే. ఓకే.
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటే ఒక వ్యక్తిగా ఒకటి ఏదైనా జరుగుతున్నప్పుడు సమాజంలో నాకు బాధ్యత ఉందండి, అది నాకు తెలిసిన వ్యక్తులు అందులో.
ఓకే.
ఇప్పుడు ఇదే కాదు, ఏదన్నా సరే ఏదైనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు మనకు తెలిసినప్పుడు మాట్లాడాలి, నోరు మూయించడానికి ఎవరికి రైట్స్ లేవు.
ఓకే.